అయిన భార్య దొరుకుట అరుదు, అట్టిది ముత్యము కంటే విలువైనది. అలాగనే ఉందా? అందమైన భార్య దొరుకుట అరుదు, అట్టిది ముత్యము కంటే విలువైనది అని ఉందా? చెప్పాలమ్మా. ఏ భార్య దొరుకుటంట అరుదు అంటే అర్థమేంటి తెలుసా? అక్కడక్కడా దొరుకుతారని. అందమైన వాళ్ళు చాలా మంది దొరుకుతారు, కానీ గుణవతి అయిన వాళ్ళు మాత్రం చాలా అరుదుగా. బైబిల్ ఏం తెలుసా? వివేకము లేని సుందర స్త్రీ పంది ముక్కునున్న. ఇప్పుడు బంగారం అందంగా ఉంటుందా లేదా? బంగారం ఇప్పుడు చూడలేదన్నా అన్నట్టు చూస్తున్నారు మీరు. బాగుంటుందా బాగోదమ్మా బంగారం? మీకు ఇష్టమా కాదా? అన్న ఇంతకు ఇష్టం కాదన్నా, మూడు సంవత్సరాల నుంచి అడుగుతున్నా నల్లబోసులు తాడు చేయించమని, పనికిమాలుడు ఇప్పుడు వరకు చేయించలా అని తిట్టుకుంటున్నారు కొంతమంది. ఆలోచించండి, బంగారం మీద మోజు ఉంది కానీ భర్త మీద మోజు లేదమ్మా. ఆలోచించండి. సరే, బంగారం బాగుంటుందా బాగోదా? అందంగా ఉంటుందా? మీకు ఇష్టమా కాదా? కదా. ఇప్పుడు బంగారం అంటే ఇష్టం లేని ఎవరు ఉండరు. బంగారం ఇస్తే మీరు తీసుకుంటారా తీసుకోరా? అంటే బంగారం మంచిదా కాదా? మంచిదా కాదా? సరే, ఆ బంగారం తెచ్చి పంది మూతికి పెట్టి దానికి ముద్దు పెట్టి తీసేసుకో అన్నారు. ఏం చేస్తారు మీరు? ఆ మొహం ఎలా పెట్టేశారు అప్పుడే? అన్నా చిచ్చి. ఎందుకని? పంది అడ్డమైన ప్రదేశాల్లో మూతి పెడుద్ది. పెడుతుంది పెడదా? అశుద్ధంలో కూడా పెడుతుంది, పెంటలో పెడుతుంది, దరిద్రంలో పెడుతుంది. ఆ మూతికి బంగారు కమ్ము పెడితే విలువ ఉందా లేదా? మరి బంగారం మంచిదే కదా, విలువ ఎందుకు పోయింది? అది దేనికి పెట్టాం? దేనికి పెట్టాం అంటే నువ్వు అందంగా ఉన్నావు, మంచి కర్లింగ్ హెయిర్ ఉందా, మంచి హైట్ ఉన్నా, మంచి రంగు ఉన్నా, మంచి రూపు ఉన్నా, మంచి పర్సనాలిటీ ఉన్నావు, సూపర్, తిరుగులేదు. కానీ నీ బుద్ధి మంచిది కాకపోతే ఆ బుద్ధి పందితో పోల్చబడింది. అంటే నీ అందం మంచిదే, బుద్ధి మంచిది కాకపోతే పందితో సమానం, ఎవరు ఇష్టపడరు. Character is most important in Christian life. Character అనేది చాలా విలువైనది. కానీ ఈరోజు ఆ క్యారెక్టర్నే కోల్పోతున్నారు చాలా మంది. గుర్తుపెట్టుకోండి, క్రైస్తవ జీవితంలో మనల్ని చూసి అన్యులైనా మార్చబడాలి అని అంటే హండ్రెడ్ పర్సెంట్ మన ప్రవర్తన చెప్పాలా? ఎలా ఉండాలా? ఎలా ఉండాలా అంటే పరిశుద్ధంగా ఉండాలా. నీ మాటలు, నీ ప్రవర్తన, నీ చేతలు పరిశుద్ధంగా ఉండాలి. అందుకే చెప్తున్నా అండి, నిజంగా పురుషులు చాలా మంది ఉన్నారు. అలాంటి గుణవతి అయిన భార్య దొరికితే నెత్తి మీద పెట్టుకున్న తప్పులేదు, నెత్తి మీద పెట్టుకున్న తప్పులేదు. ఎందుకో తెలుసా? అరుదు అన్నాడు.